ఓకేనా? ఎనర్జీని ఎక్స్టర్నల్ గా ప్రయోగిస్తే manifestation, ఎక్స్టర్నల్ గా ప్రయోగిస్తే.
ఓకే ఓకే ఇప్పుడు పాతవి మనకి ఉంటాయి కదా బ్లాకేజెస్, దాన్ని తీర్చుకున్నా కొత్త నేర్చుకోవాలి కదా, అలా అలా ఏం ఉండదా?
అవన్నీ చెప్తానమ్మా, అవన్నీ చెప్తా. మన వాళ్ళు సీనియర్స్ ఉంటారు, కేస్ స్టడీస్ తీసుకుంటారు. ఒకవేళ మీకు ఎనర్జీ బ్లాక్ అయితే ఏం చేయాలి ఇవన్నీ చెప్తారు మీకు. ఓకేనా? Are you interested to learn healing and manifestation? అందరూ మీరు వయసు అదేం ఆలోచించదు, మీకు ఈజీగా అర్థమయ్యేలాగానే ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాలి.
ఓకే గురూజీ.
చాలా ఇంట్రెస్ట్ గా ఉంది గురూజీ నేర్చుకోవాలని.
ఇన్నేళ్ళకి మాకు యోగం కలిగింది.
పదిహేను సంవత్సరాలు దీని మీద రీసెర్చ్ చేశా. పదిహేను సంవత్సరాల క్రితం నాకు ఒక ఆలోచన వచ్చింది, సృష్టిలో మనిషి తను అనుకున్నది అనుకున్నట్టుగా ఎందుకు జరగట్లేదు, దానికోసం బుర్ర బద్దలు కొట్టుకున్నాం. ఎందుకు అట్లాంటి వ్యవస్థ ఉండాలి కదా సృష్టిలో అనిపించింది. లోపల లోపల అంటే నాకేం అప్పుడు నాలెడ్జ్ లేదు, లోపల అను అనుకుంటున్నా ఎందుకు ఉండదు, మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరిగే విధంగా వ్యవస్థ ఎందుకు ఉండదు సృష్టిలో, ఉంటే బాగుంటుంది కదా, అవునా కదా?
గురూజీ,
ఇప్పుడు ఆ అన్వేషణలో నేను మా స్వామివారి దగ్గరికి వెళ్ళి మా స్వామివారిని ప్రశ్నించి ఒక పద్ధతి ప్రకారంగా యూనివర్స్తో అనుసంధానం అయితే, యూనివర్స్తో సమన్వయం అయితే నీ సంకల్పాలని తను బాధ్యతగా తీసుకొని సిద్ధింపజేస్తుంది అనేటటువంటి సత్యాన్ని తెలుసుకున్నాం. అర్థమైందా? మీకు విషయం చెప్పమంటారా? మీకు సీక్రెట్
చెప్పండి.
మీ సంకల్పాలు మీవి కాదు, సృష్టివే.
అవునా?
ఎస్.
ఎలా చెప్తున్నారు గురూజీ? ఒక ఎగ్జాంపుల్ చెప్పండి. ఎలా చెప్తున్నారు?
మీ సంకల్పాలు ఏవి మీవి కాదు, సృష్టివే.
అవును గురువు గారు.
నేను క్లియర్ గా చెప్తా. ఇప్పుడు ఈ భూమి ఎలా ఏర్పడిందో తెలుసు కదా? భూమి ఎలా ఏర్పడింది?
కర్మభూమి.
కర్మభూమో ధర్మభూమో కాదు. భూమి ఎలా ఏర్పడింది అంటే కొన్ని వేల లక్షల ఏళ్ల క్రితం మనకు రోజుకు పన్నెండు గంటలే, ఇరవై నాలుగు గంటలు కాదు.
ఓకే.
మీకు భూమి అగ్నిగోళంలాగా ఉంది. అప్పుడు భూమి ఎలా ఉంది?
అగ్నిగోళం
అగ్నిగోళంలాగా ఉంది. ఇప్పుడు ఆ భూమి ఒక సీతాకోక చిలుకలా మారాలి. మారాలి అంటే ఏం జరగాలి?
మనుషులు మారాలి.
అబ్బా, మారాలి అంటే మార్పు రావాలి. మార్పు రావాలి అంటే ఆస్ట్రాయిడ్స్ ఉన్నాయి చూసారు, ఆస్ట్రాయిడ్స్ తెప్పించుకుంది, తన మీద ఢీ కొట్టించుకుంది. కొన్ని వందల ఆస్ట్రాయిడ్స్ అలా ఢీ కొడితే కొన్ని వాయువులు పుట్టినాయి, కొన్ని అణువులు, కొత్త కొత్త అణువులు ఏర్పడ్డాయి. కొన్ని సంవత్సరాల పాటు వర్షం అలా కురుస్తూ వచ్చేసింది. దాంతో మేఘాలు ఏర్పడి, జీవులు ఏర్పడి, ఇంత ప్రకృతి శోభాయమానంగా ఏర్పడి, భూమి యొక్క వేగం తగ్గి ఇట్లా ప్రకృతి ఏర్పడి జీవరాశులు ఏర్పడ్డాయి. అంటే ఏంటి? ఆస్ట్రాయిడ్స్ ఏర్పడడం ఇక్కడ మంచిదైందా చెడ్డదైందా?
మంచిది.
మనిషి జీవితంలో వచ్చే కష్టాల ద్వారానే కదా మీరు సంకల్పం చేసేది.
అవును.
కష్టం తర్వాత కష్టంలోనేగా సంకల్పం చేసేది, అంత సుఖంలోనే చేసేది.
కష్టంలోనే.
ఇప్పుడు చెప్పండి, మీ సంకల్పాలు ఎవరు చేస్తున్నట్టు?
భగవంతుడు చేస్తున్నాడు.
సృష్టి చేస్తున్నట్టు.
సృష్టి చేస్తున్నారు.
సో సంకల్పాన్ని సిద్ధించాల్సిన బాధ్యత ఎవరిది? సృష్టిదే. మరి ఎందుకు సంకల్పం సిద్ధింపజేయట్లేదు? అక్కడ మీ ఎనర్జీ బలహీనం, అది కాదు. అర్థమైందా కాన్సెప్ట్? అర్థమైందా? మీరు ఆలోచన చేయండి, మీకే అర్థం అవుతుంది. మనం క్లియర్గా చెప్పుకుందాం తర్వాత. మీ సంకల్పాలకు కారణం మీరు కాదు, వెనకాల ఉన్న యూనివర్సు. చివరికి సంకల్పం కూడా చేయడానికి అర్హత లేని వాళ్ళం మనం. అర్థమైందా? అందుకే
గురూజీ, జీవుడు ఎలా వచ్చారు?
ఏమంటాడు? నువ్వు కాదురా చేసేది. విశ్వరూప దర్శన యోగంలో చెప్తాడు, యుద్ధం నువ్వా చేసేది. వీళ్ళందరూ ఇక్కడ కనపడుతున్న కురువీరులందరూ ఒకసారి నా చేతిలో చచ్చిన వాళ్లే. చచ్చిన శవాలనయ్యా నువ్వు చంపుతుంది, నువ్వా యుద్ధం చేస్తుంది. అవునా కదా? అర్థమవుతుందండి. ఇదే ఈ లాజిక్ సెన్స్, ఈ సెన్స్ మనం అర్థం చేసుకుంటే సృష్టి సృష్టి సంకల్పం, అది నీ సంకల్పం కాదు. అర్థమైందా? సో సంకల్పం సృష్టి సిద్ధింపజేసే బాధ్యత సృష్టికి ఉంటుంది. దాన్ని కొంచెం ట్యూన్ చేస్తావు అంతే. అర్థమైందా? అర్థమైందా? అర్థం కాలేదా?
అర్థమైంది గురుజీ.
మీరు ఆలోచించండి, మీ సంకల్పాల వెనకాల సృష్టి ఉందా మీరుందా ఒక్కసారి మీరే అంతర్ముఖమై ఒకసారి విచారణ చేస్తే మీకే క్లారిటీ వస్తుంది. మనం ఇంకా క్లారిటీ తెప్పించుకుందాం. రేపు మండే నుండి మార్నింగ్, సోమవారం సోమవారం నుండి మార్నింగ్ సిక్స్ ఏఎం బ్యాచ్ వాళ్ళు సిక్స్ ఏఎం బ్యాచ్ లో జాయిన్ అవ్వండి. ఈవినింగ్ సిక్స్ ఏఎం బ్యాచ్ లో సిక్స్ పిఎం బ్యాచ్ లో వాళ్ళు సిక్స్ పిఎం లో జాయిన్ అవ్వండి. ఓకేనా?
లెవెన్ ఓ క్లాక్ ఉందా?
సేమ్ సేమ్ లింక్ గురూజీ రెండింటికి?
గురూజీ లెవెన్ ఓ క్లాక్ ఉందా?
సేమ్ లెవెన్ ఓ క్లాక్ లేదమ్మా, morning two batch, morning batch evening batch ఉంది. స్టూడెంట్స్ ఎక్కువ మంది ఎక్కువ మంది ఈవినింగ్ బ్యాచ్ మాకు కంఫర్ట్ లేదని మెసేజ్లు చేస్తున్నారు. ఇక అందుకని మార్నింగ్ బ్యాచ్ పెట్టాం. మీకు ఎంత తొందరగా ఒక యాటిట్యూడ్ చేంజ్ చేయాలి, అది నా లక్ష్యం. అర్థమైందా? మీకు ఒక అమృతాన్ని ఇయ్యాలి అంటే ముందు మీ యాటిట్యూడ్ చేంజ్ చేయాలి.
సో మార్నింగ్ సిక్స్ అండి, సోమవారం మార్నింగ్ సిక్స్ కి సిక్స్ టు సెవెన్ గురుజీ.
అవునమ్మా, సిక్స్ కి చక్కగా జాయిన్ అవ్వండి. ఎవరికైతే కంఫర్ట్ ఉంటుందో వాళ్ళు మార్నింగ్ సిక్స్కి జాయిన్ జాయిన్ అవ్వచ్చు, లేదంటే ఈవినింగ్ సిక్స్కి జాయిన్ అవ్వచ్చు. టూ బ్యాచెస్ ఉంటాయి. మీకు అన్ని వీడియో రికార్డింగ్స్ అన్ని యాప్ ద్వారా మీకు అందిస్తాము, ఏం కంగారు పడద్దు. పన్నెండు రోజుల శిక్షణ నాది బాధ్యత. అర్థమైనా? మీకు ఎంత అందించగలమో అంత అందించే బాధ్యత నాది. మీరు చేయాల్సింది ఒకటే, ఒక నలుగురికి చెప్పండి, కాస్త జాయిన్ చేయించండి.
ఆ నలుగురికి చెప్పాలంటే ఆ నలుగురికి చెప్పాలంటే ఈ లింక్ పంపిస్తే సరిపోద్దా గురువు గారు?
అంతేగా.
అంతే.
యాప్ ఏది ఏదండి గురువు గారు? యాప్ ఏదండి?
చిద్గురు kriya yoga అని యాప్ ఉంటుంది ప్లే స్టోర్ లో. నేను మీకు లింక్స్ వస్తాయి, మీకు ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే టైంకి అన్ని వచ్చేస్తాయి. ఓకేనా?
ఇప్పుడు నేను ఈ లింక్ ఈ లింక్ పంపిస్తే అందరికీ ఓపెన్ అవుతుంది.
ఆ మిమ్మల్ని మొత్తం బ్యాచ్ లో యాడ్ చేస్తాం. మీరు అందరూ మాట్లాడుకోవచ్చు, డిస్కషన్ చేసుకోవచ్చు, మీరందరూ కలిసి అక్కడే చర్చించుకోవచ్చు. అట్లా మొత్తం ఏర్పాటు చేస్తాం, మీరేం కంగారు పడద్దు. ఓకేనా?
మీరందరూ కూర్చొని భగవద్గీత నేర్చుకుంటున్నాం స్వామి.
అమ్మా,
మేము ఇప్పుడు అందరం కూర్చొని భగవద్గీత నేర్చుకుంటున్నాం.
మీ నేర్చుకోవడం వేరు, నేను చెప్పేది వేరు. నేను చెప్పే భగవద్గీత భగవద్గీత.
చదవడం చదవడం నేర్చుకుంటున్నాం, అర్థం చేసుకోవడం లేదు. చదవడం నేర్చుకుంటున్నాం.
చేసుకోవాలి.
ఓకే, ఏం పర్లేదు, అది కూడా మంచిదే. స్వల్పం అప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. ఏ విధమైన కొంచెం ప్రయత్నం జరిగినా అది మనకి మహాభయాన్ని దాటిస్తుంది. ఓకేనా?
గురూజీ గురూజీ చాలా thanks Guruji. నేను చెప్పాలనుకుంటున్నాను, నేను fifth month pregnant Guruji, third month fourth month Mahabharatam serial చూశాను. ట్వంటీ డేస్ ముందు అనుకున్నాను నేను ఇలా భగవద్గీత నేర్చుకోవాలని, అనుకోకుండా మీ లింక్ నాకు వచ్చింది. చాలా హ్యాపీగా.
ఆ సంకల్పం మీదా? ఆ సంకల్పం మీదా సృష్టిదా?
ఖచ్చితంగా సృష్టిదే గురూజీ.
ఇది మీ అబ్బాయిది, రేపు పొద్దున పుట్టే జీవుడిది.
Thank you, thank you Guruji. I'm so blessed. నేను నిజంగా మీ దగ్గర నేర్చుకోవడం చాలా thank you Guruji. శ్రద్ధతో నేర్చుకుంటాను అంతే.
ధన్యవాదాలు అందరికీ, ధన్యవాదాలు. చక్కగా మనం భగవద్గీతనే భగవానుడు ఒక ఉద్దేశంతో మనకు అందించాడు. ఆ ఉద్దేశాన్ని తీసుకోకుండా భగవద్గీత తీసుకుంటే ప్రయోజనం లేదు. అర్థమైందండి? భగవంతుడు మంచి కోసం, మన మేలు కోసం, శ్రేయస్సు కోసం, విజయం కోసం, ఐశ్వర్యం కోసం భగవద్గీతని ఇచ్చాడు. దాన్ని ఆ విధంగానే సమన్వయం చేసుకుంటూ వెళ్దాం. ఓకేనా?
అలాగే గురూజీ.
అందరికీ ధన్యవాదాలు. కాస్త నలుగురికి చెప్పండి. రేపు సోమవారం నుండి మార్నింగ్ బ్యాచ్, ఈవినింగ్ బ్యాచ్ ఉంటుంది. మీరు ఒక నలుగురిని జాయిన్ చేపిస్తే మేము మూడు బ్యాచ్లు కండక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా?
అలాగే గురూజీ.
అందరికీ ధన్యవాదాలు. ఓం
ఈవినింగ్ బ్యాచ్ వాళ్ళు మార్నింగ్ జాయిన్ అవ్వచ్చా అండి?
జాయిన్ అవ్వచ్చు. ఓం
ఓం తత్సత్ సార్. ఓం తత్సత్ గురూజీ.
ఓం తత్.
thank you Guruji. ఓం తత్ సత్.